సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం నమో వెంకటేశాయ. మా సిక్స్ జేవిఆర్ భక్తి ఛానల్ వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షకుల మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనం మరి రెండు రోజుల్లో సంక్రాంతి రాకపోతుంది. సంక్రాంతి రోజు భోగినాడు పిల్లలకి సాయంత్రం వేళ భోగి పండ్లు పోస్తారు. ఇప్పుడు ఆ భోగి పళ్ళ విశిష్టత గురించి చెప్పుకుందాం, తెలుసుకుందాం. పూర్వకాలంలో బద్రికావనం అనే నరనారాయణులు తపస్సు చేసుకుంటూ ఉంటే వారికి బాగా ఆకలి వేస్తుంది. సమీపంలో రేగు చెట్టు అవుపడుతుంది. అక్కడికి వెళ్ళి వారు ఆ రేగుపళ్ళు తీసుకొని తిన్నారు. అందుకే దానికి బద్రికాఫలమని పేరు. ఈ రేగుపళ్ళు సూర్యభగవానుడికి ఇష్టమైన రోజు, సూర్యుడి రంగు కూడా ఉన్న ఈ పండును పిల్లలకు భోగి పండుగ నాడు శిరస్సు మీద పోస్తే ఆరోగ్య ప్రదాత ప్రత్యక్ష దైవం సూర్యభగవానుడు ఆశీస్సులు వారికి లభిస్తాయి అని నమ్మకం. ఆయుర్వేదంలో రేగుపళ్ళకి చాలా ప్రాధాన్యత కలదు. ఎందుకంటే ఇది నేత్ర సంబంధమైన సమస్యలు, జీర్ణ సంబంధమైన సమస్యలు తీరుస్తుంది. భోగినాడు ఐదు సంవత్సరాలలోపు పిల్లలపై తలపైన రేగుపళ్ళు, చిల్లర నాణ్యాలు, పూలు పోయాలి. దీనివల్ల వారు దీర్ఘ ఆయుష్లవుతారని చెప్పి శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవీఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.